Sanju Samson most underrated player from team India అని చెప్పుకోవచ్చు. ఐపీఎల్లో ఎన్నో రికార్డులు కొడుతున్నా టీమిండియాలో అవకాశాలు మాత్రం అంతంత మాత్రమే. ఈసారి ఎలాగైనా టీ20 వరల్డ్ కప్లో చోటు దక్కించుకోవడం కోసం పెద్ద యుద్ధమే చేస్తున్నాడు. కెప్టెన్గా 8 విజయాలతో రాజస్థాన్ను ప్లే ఆఫ్స్లోకి తీసుకెళ్లాడు. అంతేకాదు, బ్యాటర్గా కూడా సక్సెస్ఫుల్గా రాణిస్తున్నాడు. 385 పరుగులతో ఆరెంజ్ క్యాప్ రేస్లో రెండవ ప్లేస్లో ఉన్నాడు. 9 మ్యాచ్ల్లో ఇతడి స్ట్రైక్ రేట్ 161గా ఉంది. గత 2-3 సీజన్స్లో స్పీడ్గా ఆడేందుకు ప్రయత్నించే క్రమంలో పార్ట్నర్షిప్ బిల్డ్ చేయలేకపోతున్నాడు అనే అపవాదు సంజుపై ఉంది. కానీ ఈసారి అలా కాదు. స్లోగా ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తూ అవసరమైనప్పుడు స్పీడ్ పెంచుతున్నాడు. కెప్టెన్గా మిగతా బ్యాటర్లతో మంచి పార్ట్నర్షిప్లు నమోదు చేస్తున్నాడు. నిన్న లక్నో మ్యాచ్లో ధ్రువ్ జురేల్తో కలిసి 100కు పైగా పరుగుల పార్ట్నర్షిప్ నమోదు చేసి అద్భుతం అనిపించాడు. ఇలా అన్ని విభాగాల్లో రాణిస్తున్న సంజు శాంసన్ను టీ20 వరల్డ్ కప్కు ఖచ్చితంగా సెలెక్ట్ చేయాల్సిందేనని మాజీ క్రికెటర్లు అభిప్రాయపడుతున్నారు. మెచ్యూర్ ఇన్నింగ్స్లో ఆడుతున్న సంజు శాంసన్ టీమిండియాలో ఖచ్చితంగా ఉండాల్సిందేనని ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ మాథ్యూ హెడెన్ బల్ల కొద్ది మరీ చెప్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? నిజంగా sanju samson T20 world కప్లో వర్తా?